గాజువాక జీబీఎంసి డెబ్బై ఒకటో వార్డు పరిధి దుర్గా నగర్ ప్రాంతాల్లో కొండపై కొలువైయున్న శ్రీ దుర్గా గణపతి సమేత మహా జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ పదిహేను వార్షికోత్సవ వేడుకలు వేదికలు అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు స్థానిక శాసన సభ్యులు పల్లా శ్రీనివాసరావు శాసన శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ముందుగా ఈ ప్రాంత ప్రజలకు అలాగే ఆలయ కమిటీ ప్రతినిధులకు గ్రామ పెద్దలకు ఆలయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు అమ్మవారి ఆలయ పదిహేను వార్షికోత్సవంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి అమ్మవారి ఆశీస్సులు అందించిన ఆలయ కమిటీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు అలాగే కమిటీ సభ్యుల వెన్నుంటే ఉంటూ ఆలయ అభివృద్ధిలో ముఖ్య భూమికి పోషిస్తున్న ఆలయ చైర్మన్ అప్పల సూరిని ప్రత్యేకంగా అభినందించారు అప్పల సూరి అనే వ్యక్తి ఒక్క ఈ ఆలయ అభివృద్ధి కాకుండా చుట్టుపక్క ప్రాంతాల్లో ఉన్న ఆలయాల అభివృద్ధికి సహకరించడమే కాకుండా పలు సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ గొప్ప వ్యక్తి అప్పల సూరి అని అన్నారు ఈ కార్యక్రమంలో ముందుగా అతిథులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు కార్యక్రమానికి వచ్చిన అతిథులను అప్పల్ సూరి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు భారీ గజమాలతో సత్కరించి వారి అభిమానాన్ని చాటుకున్నారు ఆలయ చైర్మన్ అప్పల్ సూరి మాట్లాడుతూ మా ఈ ఆలయ వార్షికోత్సవానికి వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు స్థానిక శాసన సభ్యులు పల్ల శ్రీనివాసరావుకు పెందుత్తి శాసన సభ్యులు పంచకర్ల రమేష్ బాబుకు అలాగే డెబ్బై ఒకటో వార్డ్ కార్పొరేటర్లు రాజానా రామారావు డెబ్బై రెండో వార్డ్ కార్పొరేటర్ ఏజే స్టాలిన్ జనసేన సీనియర్ నాయకులు కరణ కనకారావు ఇతర అతిథులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు భగవంతుడికి ఉపయోగపడే కార్యక్రమాలు కానీ చేయటం ఇవన్నీ కూడా మంచి సంకల్పంతో చేసే కార్యక్రమాలు ఈ ప్రాంతం బాగుండాలని ఈ రాష్ట్రం బాగుండాలని ఈ దుర్గానగర్ కాలనీ వాసులందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని ఇక్కడికి వచ్చింది సెటిల్ అయినప్పటి నుంచి కూడా అన్న ఎప్పుడు మాట్లాడినా వాళ్ళ పేద ప్రజల తరఫున తపన కనపడుతూ ఉంటుంది అప్పటి చూడడం మనస్ఫూర్తిగా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేసి అమ్మవారి ఆశీస్సులు ఇప్పించేందుకు మా అన్నకి ఆలయ కమిటీకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో పేదలందరికీ కూడా ఒక ఉన్నతమైన జీవితం ఇవ్వాలని ముందుకెళ్తా ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వారిద్దరికి కూడా అమ్మవారి ఆశ ఉండాలని కోరుకుంటాము గారు ఈ రోజు దుర్గానగర్లో విలువైనటువంటి శ్రీ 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 దుర్గా అమ్మవారి ఆలయ పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా గుడి చైర్మన్ గారు ధర్మ అయినటువంటి జరిగింది చాలా జరిగింది దుర్గానగర్ వాసులకు గ్రామ కమిటీ పెద్దలకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను మా కర్ణ అనుపదం కూడా అయితే వారు చాలా నమ్మకంగా మమ్మల్ని మాకు భారీ మెజార్టీ ఇచ్చారు ఆ నమ్మకాన్ని ఉమ్ము కాకుండా వారు నా దగ్గర నుంచి ఏదైతే మేము ఎలక్షన్ మ్యాన్ మాట ఇచ్చాము మేనిఫెస్టో లో మాటలు ఉన్నాయో ప్రాంతంగా ఈ ఉన్నటువంటి సమస్యలు ఏమిన్నాయో వాటి అన్ని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఎక్కువ మంది స్టీల్ ప్లాంట్ని కోసం అడుగుతారు ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ పర్యాక్ చేస్తాం ఆ బాల్ మాట్లాడుకుని తీసుకెళ్తాం అని కూడా మాట్లాడడం జరిగింది అలాగే మౌలిక వసతుల వసతులపై మాట్లాడారు ఆ కొంతమంది పట్టాల మీద కూడా అడిగారు ఖచ్చితంగా ఎందుకు కూడా పరిష్కారం చేస్తాను చెప్పి సందర్భంగా తెలియజేస్తు మనకు బార్ నేను ఆలయ కంపెనీ పెద్దలకు గ్రామ ప్రజలకు ముఖ్యంగా మా అప్పస్ గేదెల మనిషికి దండగలు తెలియజేస్తుల తీసుకుంటే ఇందులో మాకు అందరూ కూడా పనిచేయడం ఈ రోజు అమ్మవారు పుట్టిన రోజు పదిహేను నెలలు పదహారు రోజులు అడుగు పెట్టడం జరిగింది మరి అలాగే మన డాక్టర్ అధ్యూసులు వల్ల శ్రీనివాస్ గారు వచ్చి నిజంగా చాలా చాలా సంతోషం వేసి ఎంతంటే ఇంత అని కాకుండా హ్యాపీ ఎంత పుట్టినరోజు అనేది ఒక పండగ ఆ పండగ ఇంకా పండగ ఆయన రావడం మాకు సంతోషం వేసింది అలాగే రమేష్ బాబు గారు అనిత గారు భర్త గారు అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఇక్కడ రాలేకపోవడం మిస్ అయ్యారు కానీ రాబోయే రోజుల్లో వాళ్ళు వస్తారు మరి ఏమనుకోవద్దు మాకు కొన్ని అనుకున్న పరిస్థితుల్లో మేము రాలేకపోమని చెప్పారు ప్రేక్షకులందరికీ మరి వాళ్ళ తరఫున అంటే సారీ చెప్పాలా కుదజ్ఞత బాబు మరి ఎందుకంటే మిస్ అవడం వల్ల మేము చేయలేకపోయాం దయించి వీళ్ళందరూ వచ్చి మా గ్రామాన్ని ఇరుగు పొరుగు పది గ్రామాలు కూడా మరి వీళ్ళు వచ్చి రమేష్ బాబు గారు కానీ శ్రీనివాసరావు కానీ వచ్చి ఇంత ఘనంగా మమ్మల్ని వాదార్జన ఒక తండ్రి తల్లిలాగా ఒక అక్కలాగా ఒక అన్నలాగా ఎంతో ఘనంగా మమ్మల్ని వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళకి తెలిసిన వల్ల మాకు తెలియపరిచారు రాబోయే రోజుల్లో ఇంకా బాగా చేయాలని ఆంధ్రప్రదేశ్ అనేది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈ ఐదు సంవత్సరాల చరిత్ర ఒక రకంగా అనేది నిజం కారణం ఏంటంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని ఇప్పుడే సార్ చెప్పారు ఏమని నేను ఒక బాధ్యత గల కొడుకుగా ఒక బాధ్యతల కొడుకుగా ఉంటాను ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పారు పెద్ద కొడుకు ఎందుకు అన్నాడంటే తండ్రి తర్వాత తండ్రి ఉంటాడు వాడు కాబట్టి ఆ అన్న పోస్ట్ అనేది నేను ఏనాడు కలంకం తెచ్చుకోను నాకు ఎన్ని కష్టాలు ఎదుట ఎన్ని ఇచ్చారో మీ అందరికీ తెలుసు అయినా సరే నేను తల వంచను నా సిరసున్నంత వరకు నేను ప్రజలకు సేవ చేసే ఇచ్చేస్తానని ఒక భరోసా ఇవ్వడం జరిగింది తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త వరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్